మిగిలిపోయిన ఇడ్లీలతో అయితే ఉప్మా చేశాను అనమాట. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా వచ్చింది. చాలా ఇష్టంగా తింటారనమాట. హెల్దీ అండ్ టేస్టీ అండి. ఇలా కావాలంటే మన పూర్తి రెసిపీ ఉంది, చూసేసేయండి. Hi hello, welcome back to Swarnasri kitchen. మీ స్వర్ణ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను ఇడ్లీలు, మిగిలిపోయిన ఇడ్లీలతోటి నేను ఉప్మా తయారు చేసి చూపిస్తానండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. మా మా పాప చిన్నప్పుడు నేను చాలాసార్లు చేశాను, ఈ మధ్య అయితే చేయలేదండి. ఇప్పుడు గుర్తొచ్చిందనమాట, మిగిలిపోయినాయి పొద్దుటి పూట ఇడ్లీలు, అందుకోసం అని చెప్పేసి ఇలా వేడివేడిగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అసలు టేస్ట్ అయితే అంటే సూపర్ ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయాలి, వండుకోవాలని చెప్పేసి నేనైతే చెప్ చూపిస్తున్నానండి. ఇది మనం నార్మల్గా ఉప్మా వండుకుంటాం కదండి తెల్ల రవ్వతోటి, అలా అంతకంటే మించిన టేస్ట్ మాత్రం ఉంటుందన్నమాట. ఇంకో నేనైతే మిగిలిపోయినాయి ఒక ఫైవ్ అయితే నాకు మిగిలిపోయిన ఇడ్లీలు, ఇలా మొత్తం ఇడ్లీల్ని చితిపేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలాగైతే మంచిగా కలుపుకోవాలి. మంచిగా ఇడ్లీలన్నిటినీ ఇలా పొడి పొడిగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి ఏమేమి కావాలో వెజిటేబుల్స్ దీంట్లో ఏం వేస్తానో చూపిస్తాను. ఇదిగోండి, ముందుగా పచ్చిమిర్చి తీసుకున్నాను, ఎండుమిర్చి, ఒక ఆనియన్ ముక్కలు, ఇంకా కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఆవాలు, జీలకర్ర, ఇంకా శనగపప్పు, మినప్పప్పు, కొన్ని పల్లీలు, ఇంకా ఈ ద్రాక్షాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే జీడిపప్పులు ఉంటే మీరు జీడిపప్పులైనా వేసుకోండి, అవి ఇవి చాలా బాగుంటుంది. నా దగ్గర లేదు కాబట్టి నేను వేసుకోవట్లేదు. టేస్ట్ అయితే ఒక లెవెల్లో ఉంటుంది. ఇక రండి రెసిపీలోకి వెళ్ళిపోదాం. తగినంత ఆయిల్ అంటే ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు, ఒక స్పూన్ వేసుకోండి. ఇవ్వండి, ఇవన్నీ వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంకా పల్లీలు ఇవన్నీ వేసుకోవాలి. మంచిగా కలుపుకుందాం. ఈ కొద్దిగా ఎర్రబడాలండి, రంగు రావాలి. ఇదిగోండి, మన యూట్యూబ్లో నేనైతే చాలా వంటలు చూస్తూ ఉంటాను, కానీ యూట్యూబ్లో ఎక్కడ నేను ఇట్లాంటి వంట చూడలేదండి. నేను చిన్నప్పుడు ఈ మధ్యలో కూడా చాలాసార్లు చేశాను అనమాట ఇడ్లీలతోటి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అయితే ఒక మూవీలో కూడా చేస్తారనమాట మిగిలిపోయిన ఇడ్లీతోటి ఉప్మా. ఆ మూవీ పేరేంటో నా కామెంట్ బాక్స్లో అయితే మీరు చెప్పండి, తెలియచేయండి నాకు. అది కరెక్టో కాదైతే నేనైతే చెప్తాను, ఓకేనా అండి. ఇలా మంచిగా రంగు వచ్చిందాక వేపుకున్నాక ఎండుమిర్చి కూడా ఇలా తుంపుకొని చిన్న చిన్నగా వేసుకోవాలి. ఇంకా ఒక టెన్ ఎండు ద్రాక్షలు వేసుకోవాలి. కలుపుకుందాం. బాబా బాబా అరోమా మస్తు వస్తుందండి అసలు, చాలా అంటే చెప్పలేమన్నమాట. అంత రెసిపీ అండి, ఎంత టేస్టీ అండ్ రెసిపీ అనమాట ఇది. పిల్లలు అయితే అసలు మస్తు వేయాలని అంటారండి, అంత బాగుంటుంది అనమాట. పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఆనియన్స్, ఇంకా కరివేపాకు. ఆనియన్స్ కూడా ఒక వన్ మినిట్ బాగా ఎర్రగా కావద్దు, టేస్ట్ ఉండదు అనమాట అట్లయితే. ఇట్లా ఒక వన్ మినిటే మగ్గి మగ్గినట్టుగా ఉండాలి ఆనియన్స్ కూడా. మూత వేస్తా, చిటుపట్లాడుతుంది బాగా. చూస్తున్నారు కదండి, ఇగో ఇలా చాలన్నమాట. ఇప్పుడు ఇంకా ఉన్నాయి ఇంగ్రీడియంట్స్. ఒక చిటికెడంత పసుపు అండి, కలర్ కోసం. అసలు చూడగానే పిల్లలు తినేస్తారనమాట, చెప్పనవసరం లేక. ఒక చిటికెడు సాల్ట్. ఇలా మంచిగా కలుపుకొని, ఇవన్నీ నేను కొంచెం దానికి అంటే ఫైవ్ ఇడ్లీలకేనండి ఇంగ్రీడియంట్స్. ఒకవేళ టెన్ చేసుకోవాలనుకో క్వాంటిటీ పెంచుకోండి, అప్పుడు బాగుంటుంది అనమాట. ఇగో ఇప్పుడు ఇడ్లీ పొడి, ఇది ఇడ్లీ అంతా మనం ముందుగా చేసుకున్న ఇడ్లీ ఉంది కదా, ఇది అంతా వేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకోవాలి. సరేనండి, సింపుల్, ఐదు నిమిషాలు కూడా పట్టదనమాట. అంత సింపుల్గా, అసలు ఎంత సింపుల్ అంటే అంత సింపుల్, సింపుల్గా తగ్గట్టే టేస్ట్ కూడా. చూసారా, ఇంతేనండి సింపుల్. కొంచెం లైట్గా కొత్తిమీర కూడా ఇలా జల్లుకుంటే ఇక చూసుకోండి ఉప్మానా మజాకనా. ఇక ఇంత ఆఫ్ చేసేసుకుందాం. ఎంతో టేస్టీగా మన మిగిలిపోయిన ఇడ్లీలతోటి ఉప్మా అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చేస్తానండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని మాత్రం ట్రై చేసి కామెంట్ బాక్స్లో ఎలా వచ్చిందో మాత్రం చెప్పండి. ఇంత పర్టికులర్గా ప్రతి వంటను కూడా మీరు ట్రై చేయండి అని అంటున్నాను. ఎందుకంటే అండి, నేను వండుకొని తిని నా రెసిపీస్ ఎలా ఉన్నాయో నాకు తెలుసు కదండి. అందుకనే మీరు కూడా వండుకొని ఇలాంటి మంచి మంచి రెసిపీస్, కొత్త కొత్త వెరైటీస్ పిల్లలకి మనం తిని తినాలనే చెప్పేసి నేను చూపిస్తున్నాను. మరి ఇంకా నేను తిని చూపిస్తానండి. సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చూసారు కదా, సూపర్, నోరు ఊరిపోతుంది అనమాట. స్మెల్ అయితే అద్రిపోతుంది. అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే, హెల్దీ అండ్ టేస్టీ కూడా. ఉప్మా మరి ఇడ్లీలతో కదండి.
టేస్ట్ చేస్తున్నానండి. వేడి వేడి ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఉప్మా స్పూన్తో ఎట్లా చూపించాను. నచ్చిందండి? మరి నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. మరి ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం, మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం Swarnasri kitchen అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంతేనండి. Thank you for watching. Bye అండి.